హలో ఫ్రెండ్స్, నేను మీ Narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో టూ బై టూ కట్టర్కి బ్లేడ్ మార్చి చేంజ్ చేయడం అండి. అదే డైమండ్ వీల్ ఉంటుంది కదా, మనం కటింగ్ చేసే వీలు, tiles కటింగ్ చేసే బ్లేడు, ఆ బ్లేడ్ని మనం ఎలా చేంజ్ చేస్తున్నాం అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ముందటి వీడియోలో హ్యాండిల్ చేంజ్ చేయడం చూసారు. అలాగే హ్యాండిల్ ఓపెన్ చేసాం కాబట్టి బ్లేడ్ కూడా ఓపెన్ చేసిన వీడియోని మీకోసం పెట్టాలనేసి ఇప్పుడే షూట్ చేయడం జరిగిందండి. చూడండి, లెంత్ ఎక్కువ అవుతుందని ఆ వీడియోలో పెట్టలేదండి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేసేటట్టయితే మనం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలుగులో ఉన్న మన ఛానల్ని ఆదరించండి ఫ్రెండ్స్. ఇది స్క్రూ టైప్ ఫ్రెండ్స్, చిన్న టెస్టర్ కానీ స్క్రూ డ్రైవర్ కానీ ఉంటే సరిపోతుంది. కాకపోతే మన దగ్గర రెండు అవైలబుల్ లేకపోవడం వలన తాపీతో ఓపెన్ చేస్తున్నాం అండి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ టైంలో ఇలాంటి అవసరం వస్తుంటే మనం పనిముట్లు కూడా దగ్గర పెట్టుకోవడం చాలా మంచిదండి, స్క్రూ డ్రైవర్ టెస్టర్ లాంటివన్నీ. కాకపోతే వేరే వర్క్ దగ్గర ఉండిపోయింది, సడన్గా మనం చేంజ్ చేయాల్సి వచ్చింది వీలు. చూడండి, దీనికి లెఫ్ట్ మర్ ఉంటుందండి. అదే మన మార్బుల్ మిషన్కి ఏ విధంగా అయితే లెఫ్ట్ మర్ ఉంటుందో చూడండి. నేను తిప్పేటట్టు ఇలా బిగి తిప్పుతూ ఉంటే బిగించే టైపులో స్క్రూ లూజ్ అయింది కదండి, లెఫ్ట్ మర్ అంటాం అండి దాన్ని. అంటే ఎప్పుడు రెగ్యులర్గా ఉండేదాన్ని కాకుండా రివర్స్లో ఉంటే దాన్ని లెఫ్ట్ మర్ అంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి బ్లేడ్ ఓపెన్ చేసి సాఫ్ట్ తీసాను బయటికి, రెండు క్లీన్ చేసి ఇప్పుడు అరిగిపోయిన సాఫ్ట్ తీసి అరిగిపోయిన సాఫ్ట్ అండ్ బ్లేడ్ పక్కన పడేసి మళ్ళీ కొత్త సాఫ్ట్ న్యూ బ్లేడ్ని మనం చూడండి పెడతాం. ఎలా చేంజ్ చేసామనే విషయాన్ని మీరు గమనించండి. బ్లేడ్ తీసిన తర్వాత జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని దాన్ని క్లాత్తోనే నీట్గా క్లీన్ చేసి డస్ట్ లేకుండా ఎరుకలో డస్ట్ ఉండిపోతుందండి. చూడండి, నేను తాపి పెట్టి క్లీన్ చేస్తున్నాను చూసారా, అదంతా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి. కాకపోతే మనం వేరొక హ్యాండిల్కున్న సాఫ్ట్ అండ్ బ్లేడ్ తీసి వేరే హ్యాండిల్కి పెడుతున్నామండి. ఇది గమనించండి మీరు. చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్ అండ్ బ్లేడ్ ఇలా ఉంటాయి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ రెండు మనం ఎలా పెట్టాలంటే స్క్రూ టైప్ అండి. లోపల ఒక సైడు స్క్రూ ఉంటుందండి, థ్రెడ్ ఉంటుంది, ఒక సైడ్ సాఫ్ట్ చూడడానికి ఫ్రీగా ఉంటుంది. మనం ఎటు నుంచి ఎక్కించుకోవాలో వన్ సైడ్ నుంచి ఎక్కించాలండి. చూడండి, నేను ఇది పెట్టాను కానీ చాలాసేపు సెట్ అవ్వలేదండి. మనం అనుకుంటాం ఏముంది ఈజీ కదా అని అనుకుంటాం, కాకపోతే అది లోపల సిమెంట్ అది పట్టేస్తుంది కదా, అన్ని క్లీన్ చేసుకొని జాగ్రత్తగా అది పట్టేటట్టు అబ్జర్వ్ చేసుకొని మరీ పెట్టాలండి. కొంచెం సాఫ్ట్ లోపలికి వెళ్ళిపోయినా సరే థ్రెడ్డింగ్ అడ్డేస్తుంటుందండి.
ఎందుకంటే ఇది కొంచెం థ్రెడ్, ఇది వచ్చి థ్రెడ్ వచ్చి తర్వాత సాఫ్ట్ ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుందండి. అది డైరెక్ట్గా సాఫ్ట్ అనుకోండి అప్పుడు ఆ ప్రాబ్లం ఉండేది కాదు. థ్రెడ్ ఎంత ఈజీనో అది మనం సరిగ్గా సెట్ చేయకపోతే అంత కష్టం అండి, అంత ఇబ్బంది పెడుతుంటుంది. ఇది చిన్న విషయం అనుకోకండి, మీరు పెట్టినప్పుడు కూడా ఇబ్బంది పడుతుంటారు. జాగ్రత్తగా నోటీస్ చేసి పెట్టండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, సెట్ అవ్వలేదని బయటికి తీసాను. ఇప్పుడు మళ్ళీ పెడతాను చూడండి. నేనే అవ్వక్కయ్యాను, ఇదేంటి ఇంత సింపుల్గా అవ్వాలి కదా, కాకపోతే సాఫ్ట్కి థ్రెడ్ లాగా స్టెప్లా ఉండడం వల్ల ఇది వెళ్ళి దాన్ని అడ్డుతూ ఉంటుందండి. ఏదో ఒకటి మనం ఏమొచ్చి అక్కడ నుంచి స్క్రూ ఉందేమో కదా టైట్ చేయొచ్చు అని మనం టైట్ చేస్తుంటాం, కానీ అది అడ్డిన వలన వెళ్ళదండి. అదే డైరెక్ట్ సాఫ్ట్ అనుకోండి, డైరెక్ట్ తోస్తే ఎంతవరకు వెళ్ళింది వెళ్ళి మిగతా లాక్ చేసుకుంటే ఉండాలి మనం. లాక్ అయినా ఉండేది, లేదా మనం కొద్దిగా చిన్న కొట్టి కొడితే సరిపోయి ఉండేదండి. పాత హ్యాండిల్స్కి ఇప్పుడు కూడా ఉన్నాయి అవి. అలాంటి కట్టర్ ఎప్పుడైనా మారితే అది కావాలంటే పెడతానండి, అది అందరికీ వచ్చు, కానీ ఇది తెలుసుకోవడం ఇంపార్టెంట్ అండి. చూడండి అండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు సతాయిస్తానే ఉంది అది. ఆఖరికి మెల్లిగా సెట్ చేశానండి. బ్లేడ్ నీట్ ఒకటి తీసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి హోల్ జాగ్రత్తగా చూసి అవసరమైతే మనం ఏం చేయాలంటే సాఫ్ట్ ఉన్న వైపు ఒకసారి ఇలా ఎక్కించి సరిపెట్టుకొని అదే పొజిషన్లో ఉంచి అప్పుడు స్క్రూ మళ్ళీ రివర్స్లో బిగిస్తే సరిపోతుందండి, ఇబ్బంది ఉండదు. అది మీరు అందరూ అది గమనిస్తారని ఆశిస్తున్నాను. కొంచెం వన్ ఫ్రెండ్స్, బరాబర్ దాని లెవెల్కి వెళ్ళిపోయింది. సేమ్ స్క్రూ ఫిట్టింగ్ ఏమైందంటే మనకి ఎక్కడ అడ్డకుండా ఇక్కడికి వెళ్ళిపోయిందండి. అలాగే రిటర్న్ కూడా తిప్పి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, ఇది కూడా కరెక్ట్గా లాక్ అయిందండి. అసలు ఎప్పుడు ప్రాబ్లం ఉండదండి. కాకపోతే మీకు ఒక సమస్య వస్తుంటుందండి, ఎప్పుడైనా సాఫ్ట్ అరిగిపోయిన తర్వాత బ్లేడ్ లాక్ అయిపోయి జరగదండి. అలాంటి టైంలో ఏం చేస్తారంటే స్క్రూని కొద్దిగా అడ్జస్ట్మెంట్ అండి, కొంచెం బయటికి ఇప్పారనుకోండి మళ్ళీ మీకు కొద్ది రోజులు వర్క్ అవుతుంది. ఆ తర్వాత కావాలనుకుంటే మీరు కొత్త బ్లేడ్ వేసుకో కొత్త బ్లేడు కొత్త సాఫ్ట్ మార్చుకోవచ్చండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఉండదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. అలాగే మీ తోటి Tiles మేస్త్రులకు కూడా షేర్ చేయండి, తెలియని వాళ్ళు ఎవరంటే తెలుసుకుంటారు. అలాగే Tiles వర్కర్స్ అండ్ ఓనర్స్ అందరూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. మరొకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను ఒక విషయం చెప్పడం మర్చానండి. Tiles కట్టర్ హ్యాండ్లు వచ్చేసరికి Rk కంపెనీ దగ్గర పదిహేను వందల ప్లస్లో ఉంటుందండి. అలాగే దాని వీల్ వచ్చేసరికి సాఫ్ట్ అండ్ వీల్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ నుంచి ఐదు వందల మధ్యలో ఉంటుందండి. ఇది గమనించి ఒక్కొక్క ఏరియాలో కూడా ఉండొచ్చు. ఒరిజినల్ బ్లేడు అది తీసుకోండి ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం. జై హింద్.